To PJ News. మనతో పాటు చరిష్మా నాయుడు గారు ఉన్నారు. గత 8 రోజుల నుంచి కూడా ఎండలు సైతం లెక్క చేయకుండా గ్రౌండ్ లెవెల్లో తిరుగుతున్నారు. చెప్పండి మేడం, ప్రధానమైన సమస్యలు తీసుకొచ్చారు ఈ మధ్యన. ఒక డ్రైనేజీ సమస్య గురించి స్పందించారు మీరు, అదేవిధంగా కరెంటు లేదు ఒక ఎస్సీ కాలనీస్లో అని స్పందించారు. అసలు అక్కడ సమస్యలు ఏంటి మేడం?
యాక్చువల్‌గా ఎస్టీ కాలనీ వెళ్ళాము. యానాదులపేట అది. చందుర్తి మన pithapuram నియోజకవర్గంలో చందుర్తి గ్రామంలో. కనీసం ఏమంటే ఒక రోడ్డు లేదు. ఒక స్ట్రీట్ లైట్ లేదు. వాళ్ళు తాగడానికి తాగునీరు లేదు. ఎక్కడో చాలా దూరం వెళ్ళి, అంత దూరం నుంచి ఒక బిందెలతో నీళ్ళు తెచ్చుకొని వాళ్ళు తాగుతున్నారనమాట. సో, వాళ్ళు మమ్మల్ని ఎళ్ళంగానే అమ్మ ఓటేసిన తర్వాత మళ్ళీ మీరు కనపడరు అనడంలో వాళ్ళు అనే మాటలో న్యాయం ఉంది. ఎందుకంటే పాత పరిపాలన అలా ఉంది కాబట్టి వాళ్ళు నా క్వెషన్ మనకి వేయగలుగుతున్నారు. ఎందుకంటే వాళ్ళ ప్రాబ్లమ్ అలాంటిది, వాళ్ళ బాధ అలాంటిది. ఎంత నీచమైన బతుకు బతుకుతున్నారంటే వాళ్ళు, నాకే కడుపు తరికిపోయింది అసలు. నేను వెళ్ళిన ఏమంటారు ఫోన్ లైట్స్ అందరూ ఆన్ చేసుకొని వెళ్ళాము ఆ రోడ్డుకనమాట. మొత్తం రాళ్ళ మీద చెప్పులు కూడా ఊడిపోయినాయి మాకు. అంత ఘోరమైన పరిస్థితిలో ఆ ప్రజలు బతుకుతున్నారు. నేనేం చెప్పదలుచుకున్నా అంటే జగన్మోహన్ రెడ్డి ఎస్టీ, ఎస్సీ కోసం చాలా చేశాను, చాలా పథకాలు తీసుకొచ్చాను అన్నారు కదా! మరి అన్ని పథకాలు తీసుకొచ్చుంటే ఈ 5 సంవత్సరాలు ఒక్కసారి కూడా ఎస్టీ, ఎస్సీ జనాలు కనపడలేదా ఆయన కంటికి? ఇప్పుడు నాకు చాలా బాధ అనిపించింది. ఇంకా చిన్న పూరి గుడిసెలే ఉన్నాయి. ఇన్ని ఇల్లులు శాంక్షన్ చేశారు కదా! వాళ్ళకి పట్టాలు ఇచ్చారు. ఓన్లీ కాగితాలు ఇచ్చారు కానీ ఒక్క ల్యాండ్ కూడా ఇవ్వలేదంట ఎవరికి కూడా. వాళ్ళు అంత అంత బాధపడుతూ, అంత ఏడుస్తూ చెప్తున్నారంటే నాకు చాలా బాధ అనిపించింది. అరే మనం పదవిలో లేకపోయినా, మన పవన్ కళ్యాణ్ గారు పదవిలో లేకపోయినా చాలా గ్రామాలని దత్తత తీసుకుంటున్నారు. ఆ గ్రామాల కోసం నానా కష్టపడుతున్నారు. ఇప్పుడు కూడా ఎండలు సైతం లెక్క చేయకుండా ఆ ప్రజలకి ఏదో ఒకటి చేద్దాం, అందరినీ మన వాళ్ళని ఆదరిద్దామని పవన్ కళ్యాణ్ అన్న తిరుగుతున్నారు. మరి నీ పాత పరిపాలన 5 సంవత్సరాలు చేసినప్పుడు ఈ ప్రజలందరూ కనపడలేదని అడుగుతున్నాను నేను.
అంటే గత 5 సంవత్సరాల నుంచి చూసుకుంటే ఇక్కడ వంగా గీత గారు ఎంపీగా ఉన్నారు మేడం. ఇప్పుడు ఆవిడ ఎమ్మెల్యేగా కూడా పోటీ చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారికి పోటీగా. అంటే మరి ఎంపీగా ఉండి నిధులు తీసుకొచ్చి ఏం చేయలేదంటారు? అంటే గ్రౌండ్ లెవెల్లో చూస్తున్నారు కదా ప్రత్యక్షంగా.
అయ్యో! నేను చెప్తున్నాను కదా! కొన్ని గ్రామాలు ఉన్నాయి. నేను ఈ జల్లూరు గ్రామం అని, చందుర్తి గ్రామం అని ఇట్లా చాలా గ్రామాలు తిరిగాను. నాకు తెలిసి 8 రోజుల నుంచి మార్నింగ్, ఈవినింగ్ 2 3 ఊర్లు తిరుగుతున్నాను. కొంతమంది ప్రజలు చెప్పేది ఏంటంటే నాకు వంగ గీత గారి గురించి, అమ్మ మేము మా డ్రైనేజ్ ప్రాబ్లం చెప్పడానికి ఇంటికెళ్తే మొఖాల మీద డోర్లు వేశారమ్మా అని చెప్పారు. అది ఎంతవరకు నిజం అబద్ధం అనేది మనకు తెలీదు. కానీ ప్రజలు చెప్పే మాట అయితే ఇది. డ్రైనేజ్ వరకు వస్తారమ్మా, ముక్కు మూసుకొని అటు నుంచి ఇట్లా నమస్కారం పెట్టుకొని వెళ్ళిపోతారు తప్పించి ఒక్క నిమిషం ఆగి కూడా ప్రాబ్లం ఏముందని అడగరు వంగ గీత గారు అని చెప్తున్నారు ప్రజలు. మరి దానికి వంగ గీత గారు ఏం ఆన్సర్ ఇస్తారని మాకు తెలియట్లేదు.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారు pithapuram నుంచి. ఆయన వస్తే ఏ విధంగా ఈ సమస్యలన్నీ సార్ట్అవుట్ చేస్తారు అనుకుంటున్నారు?
100% ఆయనకున్న జనబలాన్ని యూజ్ చేసుకొని మేమందరం ఆయన సేవకులుగా ఉన్నాం కాబట్టి ఆయన కంపల్సరీ ప్రజలకు ఏదో ఒకటి చేద్దామని మంచితనంతో నిస్వార్థంతో పనిచేస్తున్నాడు కాబట్టి ఆయన ప్రతి ఒక్కరి ప్రజలకి మంచి చేస్తారని నమ్మకం మాకుందన్న.
అంటే పవన్ కళ్యాణ్ గారిని జగన్మోహన్ రెడ్డి గారు విమర్శించేది ఏంటంటే వ్యక్తిగత విమర్శలు, నాలుగు నాలుగు పెళ్లిళ్ళు చేసుకుంటారు, కార్లు మార్చినట్టు భార్యలు మారుస్తారని చెప్పి చెప్పడమే కాకుండా పబ్లిక్ మీటింగ్లో వంగా గీత గారిని రియల్ హీరో అని చెప్పి, పవన్ కళ్యాణ్ గారిని రియల్ హీరో అని చెప్పి విమర్శలు చేశారు. ఎలా చూస్తారు మేడం?
రియల్ హీరోకి, రియల్ హీరోకి చాలా తేడా ఉందన్న. రియల్ హీరో ఎలా ఉంటారంటే, అక్కడేదో అట్లా ఇంతకు ముందు చెప్పానుగా, డ్రైనేజ్ దగ్గర వాసన చూసుకొని కర్చీఫ్ ముక్కు మీద పెట్టుకొని వెళ్ళిపోవడం. అదే రియల్ హీరో పవన్ కళ్యాణ్ అన్న ప్రతి ఒక్క గ్రామాలకి మమ్మల్ని అందరినీ పంపిస్తున్నారు. ఎవరి ప్రాబ్లం ఏముంది కనుక్కొని రండి, ప్రతి ఒక్క గడప మీరు వెళ్ళండి, ప్రతి ఒక్క గడపలో ప్రాబ్లం మీరు కనుక్కోండి అని పవన్ కళ్యాణ్ అన్న మాకు చెప్తున్నారు. సో రియల్ ఎక్కడ, రీల్ ఎక్కడ మీకు అర్థమైపోయి ఉంటది కదా.
అంటే ప్రధానంగా మనం చూసుకుంటే ఈ మధ్యకాలంలో ఇలా సినీ తారలు కానీ, సీరియల్ యాక్టర్స్ కానీ, సీనియర్ నటులు కానీ వచ్చి సినిమా ఇండస్ట్రీ నుంచి పవన్ కళ్యాణ్ గారికి మద్దతుగా తిరుగుతున్నారు. డబ్బులు ఇచ్చి రప్పించుకుంటున్నారని కొంతమంది అంటున్నారు. కొంతమంది వైసీపీ కొంతమంది ట్రోల్ చేస్తున్నారు, అసభ్యకరంగా కామెంట్లు పెడుతున్నారు, స్త్రీలను కూడా చూడకుండా. ఎలా చూస్తారు మేడం?
నేనైతే మీకు ఒక కామెంట్ చూపిస్తున్నాను. వైసీపీ పార్టీ అని కూడా దాని మీద ఉంది, మీరు చూడండి ఒకసారి. చాలా అంటే చాలా టూ మచ్గా పెట్టారు, అది నేను చదువుతాను మీకు. పిఠాపురంలో పెద్దాపురం పాపల్ని దింపినట్టున్నారు, రోజుకో కొత్త ఫిగర్ పిఠాపురంలో దిగుతున్నారు, నైట్కి పేమెంట్ తీసుకుంటున్నారు, పొద్దున్నే వెళ్తున్నారు అని చెప్పి ఇంత వరస్ట్గా పెట్టారు. ఈ కామెంట్ చూడండి. ఆయన పేరు వచ్చి పర్వత సుధాకర్ రెడ్డి, పర్వత సుధాకర్ రెడ్డి వైసీపీ పార్టీ అన్నమాట. తను ఇంత అసభ్యకరంగా పెట్టారు. ఇది మీకు ఆల్రెడీ నేను పంపిస్తాను చూడండి, ఇదంతా మెసేజ్ చేస్తాను మీకు. నేను అడగబోతుంది ఏంటంటే, మమ్మల్ని పిఠాపురం పెద్ద ఏమంటారు పెద్దాపురం పిల్లలు అన్నారు కదా, మరి మీ అమ్మని, మీ అక్కని, మీ చెల్లెని కూడా జగన్మోహన్ రెడ్డి దగ్గరికి నైట్ పేమెంట్ తీసుకొని పొద్దున్న ప్రచారానికి పంపిస్తున్నారా నేను అడుగుతున్నాను అతనికి. మమ్మల్ని అందరినీ నైట్ పేమెంట్లు తీసుకొని పొద్దున్న ప్రచారానికి వెళ్తున్నాం అన్నారు కదా, మరి వాళ్ళ అమ్మలు వాళ్ళ అక్కలు కూడా అదే నైట్ పేమెంట్లు తీసుకొని జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి పొద్దున్నే ప్రచారానికి వెళ్తున్నారని అడుగుతున్నాను నేను. అలా సపోర్ట్ చేస్తున్నారా డబ్బులు తీసుకొని అడుగుతున్నాను నేను అతనికి.
ప్రధానంగా ఇక్కడ చూసుకునేది ఏంటంటే వైసీపీ వాళ్ళు వాళ్ళ పేజెస్ అన్నట్లు కూడా ట్రోల్ చేసేది డబ్బులు ఇస్తేనే వస్తున్నారు, స్వచ్ఛందంగా రావట్లేదు అంటున్నారు. అంటే పవన్ కళ్యాణ్ గారికి డబ్బులు ఇచ్చి రప్పించుకున్నప్పుడు వైసీపీ వాళ్ళు కూడా తెచ్చుకోవచ్చు కదా మేడం, దీని మీద మీ స్పందన ఏంటి?
వాళ్ళకి డబ్బులు ఇచ్చినా రారేమో నాకు తెలుసు, ఎందుకంటే వాళ్ళ మీద ఉన్న అభిప్రాయం అలా ఉంది. మేము డబ్బులు తీసుకొని పని చేయట్లేదన్నా, మేము ఒక్కటే చేస్తున్నాం ఏంటంటే ఆయన సేవ కోసం వచ్చాం మేము, మాకందరికీ ఆయన దేవుడు. మాకు చాలా మంది కొన్ని కామెంట్స్ కూడా చేశారు, కరోనా టైంలో మీ ఆర్టిస్టులు అందరూ ఏమైపోయారని. కరోనా టైంలో ఎవరు బయటకు వచ్చే సూచనలు కనపడలేదు. అయినా చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్ గారు వాళ్ళకి తోచిన సహాయం ప్రతి ఒక్క ఆర్టిస్ట్కి, ప్రతి ఒక్క ప్రజలకి చేస్తూనే ఉన్నారు.
ఎవరికి అన్యాయంగా ఇంట్లో కూర్చోబెట్టి ఉండండి అమ్మా మీరు, మేము చూడట్లేదు అనలేదు. ప్రతి ఒక్కరికి వాళ్ళకి తగిన సహాయం చేస్తున్నారు. వాళ్ళ దగ్గర ఒక పదవి లేదు, పోస్టులు లేదు, అయినా చేశారు వాళ్ళు. మరి కరోనా టైంలో మరి ఇదే జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడని నేను అడుగుతున్నాను. మరి అదే క్వశ్చన్ మమ్మల్ని అడుగుతున్నారు కదా, కరోనా టైంలో మీ ఆర్టిస్టులు అందరూ ఏమైపోయారంటే, ఆర్టిస్టులు కూడా కనీసం ఉద్యోగాలు లేవు, ఆ టైంలో మాకు షూటింగ్ లేవు, ఏం లేవు, మేమందరం కూడా ఇల్లుల్లోనే కూర్చున్నాము. అయినా మాకు తగిన సహాయం మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి, చిరంజీవి గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, మన పవన్ కళ్యాణ్ గారి నాయకులు కావచ్చు, ప్రతి ఒక్కరూ ఎవరికొకరికి వాళ్ళు తోచిన సహాయం చేస్తూనే ఉన్నారు. ఎవరికి తక్కువ చేయలేదు, అందరికీ వాళ్ళకి వీలంత చేస్తూనే ఉన్నారు. మరి అదే కరోనా టైంలో మరి వీళ్ళు ఏం చేశారు? మరి వీళ్ళు వాళ్ళని కూడా అడగాలి కదా, ఎందుకంటే వాళ్ళ దగ్గర పదవి ఉంది, ఒక సీఎం పోస్టులు ఉన్నాయి, ఎమ్మెల్యే పోస్టులు ఉన్నాయి, ఎంపీ పోస్టులు ఉన్నాయి. మరి ఆ క్వశ్చన్ వాళ్ళని అడగాలి కదా. మన వైఎస్ఆర్సీపీ మనుషులు ఏదైతే పెడుతున్నారో కామెంట్స్ లో, మరి వాళ్ళని కూడా అడగాలిగా అదే కామెంట్స్ లో. మరి
యాంకర్ గారు వచ్చారు కదా, ఎవరు ఆమె పేరేంటి?
శ్యామల
శ్యామల గారు. కృష్ణ
అడగండి.
మేడం, ఇక్కడ ప్రధానంగా మనం చూసుకుంటే pithapuram నుంచి యాంకర్ శ్యామల గారు ఎంట్రీ ఇచ్చారు. వంగా గీత గారు వర్గం వైపు తిరుగుతున్నారు, వైసీపీ వైపు. నిన్న మొన్నటి వరకు మెగా ఫ్యామిలీని కానీ పవన్ కళ్యాణ్ గారి ఈవెంట్స్కి కానీ ఆమె వచ్చేవారు, పొగిడేవారు. ఇప్పుడు సడన్ గా విమర్శలు చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారి మీద, ఎలా చూస్తారు?
తను ఒక మాట అన్నది నేను కూడా వీడియోలో చూశాను. వంగా గీత గారిని ఎదుర్కోవాలంటే ఇంతమంది జనం దింపాల్సిందే కదా, ఆవిడ అంత స్ట్రాంగ్ గా ఉంటది అని చెప్పారు కదా. మరి ఈవిడ ఎందుకు వచ్చినట్టు? మరి ఈవిడ కూడా అదే ఇండస్ట్రీలో పనిచేస్తున్న ఇండస్ట్రీ తారలందరినీ దింపారు ఒకేసారి అని శ్యామలారెడ్డి కామెంట్ చేసింది. మరి ఈవిడ కూడా అదే ఇండస్ట్రీ కదా, మరి ఆమె గుర్తులేదా నేను ఒక ఇండస్ట్రీ ఆమెనని? మేమందరం డబ్బులు తీసుకొని వచ్చాము అని అంటున్నారు. మరి ఆమెకి ఎంత మూట ఇల్లు ఉంటది మన వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి? మరి అది కూడా అర్థం చేసుకోవాలిగా మన ప్రజలు. మరి వంగా గీత గారు ఎంత స్ట్రాంగ్ కాదు, వంగా గీత గారు స్ట్రాంగే ఉండొచ్చు, మరి ఆమె కూడా దింపాలంటే ఇండస్ట్రీ నుంచి కావచ్చు, శ్యామలాకి తెలిసిన వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు ఇండస్ట్రీలో, మరి ఆమె కూడా వాళ్ళని దింపాలి కదా. ఎందుకు దింపలేకపోతున్నారు? ఎందుకంటే వాళ్ళ బుద్ధి తెలుసు కాబట్టి, వాళ్ళ పరిపాలన బాగలేదు కాబట్టి వాళ్ళకి సపోర్ట్ చేయడానికి ఎవరు ముందుకు రావట్లేదు. కానీ మన పవన్ కళ్యాణ్ అన్న ప్రజల కోసం ఆయన ఆస్తులే అమ్ముకొని ముందడుగేస్తున్నాడు కాబట్టి మేమందరం ఆయన సేవ కొరకే వచ్చాం. ఆయన దగ్గర రూపాయి తీసుకొని రాలేవు, ఆయన సేవ కోసం ఆయన అభిమానులుగా మాత్రమే వచ్చాం మేము, అంతే.
సాయిధరమ్ తేజ్ గారు నిన్న వచ్చారు, మామయ్య కోసం ప్రచారంలో పాల్గొన్నారు. ఆయన కొన్ని గ్రామాలు పర్యటించారు. తాటిపత్తి అనే గ్రామంలో ఆయన వచ్చినప్పుడు కొన్ని బీర్ బాటిల్స్ తోటి లేకపోతే రాళ్లతోటి దాడి జరిగింది. ఒక అబ్బాయికి తల పగిలి బ్లడ్ కూడా వచ్చింది. ఆయన హాస్పిటల్కి తీసుకెళ్లారు. ఎలా చూస్తారు మేడం రాజకీయాల్లో ఈ దాడులు చేసుకోవడం?
ఇప్పుడు నిజంగా చెప్తున్నా, మీకు దమ్ము ధైర్యం ఉందంటే డైరెక్ట్ పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి నాది ఇది ప్రాబ్లం, నేను నువ్వు ఉంటే నేను గెలవలేకపోతున్నాను కాబట్టి నా ప్రాబ్లం ఇది, నా బాధ ఇది అని అవసరమైతే వెళ్ళి ఏడ్చుకొని చెప్పమని చెప్పండి పవన్ కళ్యాణ్ దగ్గరికి. అంతేగాని ఆయన అభిమానులకి, ఆయన కోసం వచ్చిన ఇంటి వాళ్ళకి ఇట్లాంటి అసభ్యకరంగా బిహేవ్ చేయడం చాలా తప్పు అంటాను నేను. మీకు నిజంగా దమ్ము ధైర్యం ఉందంటే డైరెక్ట్ గా ఆయన్ని ఢీకొనండి, సరేనా? మీకు ఆయన సమాధానం చెప్తాడు. ఆయన ఒక రంకు మొగుడులాగా మీకు ఉన్నాడు ఇప్పుడు. అది తట్టుకోలేక ఆయన ఎక్కడ వచ్చేస్తాడు ఆయన భయంకి ఈ ప్రయత్నాలన్నీ చేస్తున్నారు. బీర్ బాటిల్తో కొట్టడం, మేము కూడా రాళ్ళిచ్చుకొని కొట్టగలం, కొట్టలేమా? మాకు అంత దమ్ము లేదా? కానీ మేము సంస్కారంతో మేము ఓటు అడుగు ఏమంటారు, ప్రతి ఒక్క గడపకి తిరుగుతున్నాము, ఓటక్కు కోసం వెళ్తున్నాము, సంస్కారంతో వెళ్తున్నాము. ఇట్లా అసభ్యకరంగా ప్రయత్నం మేము బిహేవ్ చేయట్లేదు ప్రజల మధ్యలోకి వెళ్ళి. ఇంత దారుణం అండి, ఏం తెలియని అమాయకులను బీరు బాటిల్ ఇచ్చుకొని కొట్టడం అంటే మరి వైసీపీ వాళ్ళకి ఇంతకన్నా వేరే పనే లేదా? ఎప్పుడు ఫస్ట్ నుంచి చూస్తాను రౌడీలు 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 గుండాలంటే ఇక వీళ్ళందరికీ ఇదే నిజ స్వరూపం అన్నమాట. వీళ్ళే రౌడీలు అనడానికి, గుండాలు అనడానికి ఇదే నిజ స్వరూపం. ఎందుకంటే నిన్న చూసాం కదా, మన ఎవరు తను ధర్మతేజ్ వచ్చినప్పుడు, సాయి ధర్మతేజ్ వచ్చినప్పుడు చూసాం కదా, వెనక నుంచి బాటిల్తో కూడా కొట్టారు.
అవును, వెనక నుంచి బాటిల్ కూడా ఇలా.
అదే దెబ్బలు మేము కొడితే మీకు ఊరుకుంటారా? ఈ పార్టీకి పవన్ కళ్యాణ్ వాళ్ళు అలా చేశారు, జనసేన పార్టీ వాళ్ళు ఇలా చేశారని రోడ్డు మీదకి వచ్చేస్తారు.
అంటే ప్రధానంగా మనం చూసుకుంటే pithapuram నియోజకవర్గంలో గ్రౌండ్ లెవెల్లో సమస్యలన్నీ మీరు చూశారు మేడం, దగ్గరుండి చూశారు. ఇవన్నీ పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్ళి ఆయన వచ్చిన తర్వాత పరిష్కరించేలాగా అప్పుడు కూడా మీరు ఉంటారు ప్రజలతో.
తప్పకుండా మా విజయం తర్వాత కూడా మేము వస్తామని అంటున్నాం. మా విజయం తర్వాత కూడా ఆయన సేవ కోసమే వస్తాం. అప్పుడు కూడా ఆయన అభిమానులుగానే వస్తాం. అప్పుడు కూడా ప్రతి ఒక్క గడపకి తిరుగుతాము, ప్రతి ఒక్క ప్రాబ్లం కనుక్కుంటాము, మాకు వీలైన సహాయం మేము చేస్తుంటాము.
అంటే సెలబ్రిటీలు ఇప్పుడు వచ్చి వెళ్ళిపోతారు, తర్వాత మా సమస్యలు పట్టించుకోరు అని చెప్పేసి ఒక అంటే అలా ఆ విధంగా గ్రౌండ్ లెవెల్లో వైసీపీలు స్ప్రెడ్ చేస్తున్నారు. అంటే మీరు ఎలా చూస్తారు ఇవన్నీ?
నేనేమంటానంటే వైసీపీ పరిపాలనలో మెయిన్ రోడ్డు మీద నుంచి కార్లు వేసుకొని వెళ్ళారే తప్పించి గడప గడపకి ఎప్పుడు ఎవ్వరు వచ్చి అడగలేదు, ప్రాబ్లం కనుక్కోలేదు, ఏం చేయలేదు. కానీ ఇప్పుడు మన పవన్ కళ్యాణ్ అన్న ప్రతి ఒక్క గడపకి వెళ్ళి ప్రతి ఒక్క ప్రాబ్లం కనుక్కొని నా దగ్గరికి తీసుకురండి, మనం హెల్ప్ చేద్దాం వాళ్ళకి, మనం అండగా ఉందాం వాళ్ళకని భరోసా ఇస్తున్నారు.
బ్యాలెట్ బాక్స్ నెంబర్స్ అయితే వచ్చినాయి మేడం. ఎలక్షన్ ఇంకా 4 రోజులు టైం ఉంది. ఈ బ్యాలెట్ బాక్స్ నెంబర్స్ చెప్పండి మేడం. ఎమ్మెల్యే గారికి ఏ నెంబర్ వచ్చింది, ఎంపీ గారికి?
ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ అన్నకి 4వ నెంబర్ వచ్చింది, ఎంపీ శ్రీనివాస్ అన్నకి 9వ నెంబర్ వచ్చింది. మర్చిపోకుండా 4వ నెంబరు 9వ నెంబరు రెండు గ్లాస్ గుర్తుగా ఓటేయమని నేను ప్రజలను కోరుకుంటున్నాను.